మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
నమస్తే. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, అలానే పురాణ ఆగమ శాస్త్ర పండితులు ఉన్నారు సురేష్ శర్మ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి తల్లి,
గురుగారు, ఇప్పుడు మనకి ఇందాక నాగపంచమి గురించి చెప్పారు కదండి, అలానే ఇప్పుడు subramanya sashti కూడా మనకు ఉంది కాబట్టి అసలు మన కష్టాలు పోవాలంటే ఆ రోజు ఏ విధంగా మనం పూజించాలండి?
నేను చెప్పాను కదమ్మా, పంచమి రోజు నేను అనుభవించి అద్భుతమైన ఫలితాలు పొందానని. సో దీనికి పూర్వం జరిగింది చెప్పకపోతే ప్రేక్షకులు కూడా కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. పంతొమ్మిది వందల తొంభై నుంచి కూడా నాకు ఏనాడు ఇబ్బందులు అనేవి నేను ఎదుర్కోలేదు. అప్పుడు చెప్పాలంటే రెండు వేల పది దాకా అద్భుతమైనటువంటి కాలాన్ని, పదకొండు వరకు కూడా అద్భుతమైన కాలాన్ని నడిపాను. పది నుంచి పదకొండు మధ్యలో నాకు ఒక కల వచ్చేది. ఆ సమయంలో నాకు శని మహాదశ జరుగుతుంది. శని మహాదశ జరుగుతుండగా ఒక కల వచ్చేది నాకు. ఆ కలలో మా నెల్లూరు ప్రాంతంలోని ఒక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో ఆ ప్రధాన అర్చకులు నాకు సన్నిహితులు బాగా, జ్ఞానశక్తి గారని తమిళనాడు నుంచి వచ్చి నెల్లూరులో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కట్టారు. వారి దేవాలయంకి నేను వెళ్ళినట్టు, అంటే వారి ఏదో నాకు సన్నిహితులు కాబట్టి వాళ్ళ ఇంటికి వెళ్ళినట్టు, వారు ఆ సమయంలో సుబ్రహ్మణ్య స్వామి పూజలు చేస్తున్నట్టు, అక్కడ కుమార చరితం చదువుకోండి, కుమార చరితం చదువుకోండి అంటుంటే నేను ఆ కళ వచ్చిన తర్వాత దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. అంటే పట్టించుకోలేదనే కంటే కూడా నా గ్రహం నన్ను అలా ఆ రోజు తన్నింది అనుకుంటున్నా. సో ఆ సమయంలో నేను దాని మీద అంతగా దృష్టి పెట్టలేదు, ఎందుకంటే అన్నీ బాగానే ఉన్నాం. కుమార చరితం ఏంటి అనేది అంటే, కుమార చరితం అంటే ఏం లేదు, కుమార కుమారుడు అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చరితం చదువుకో, కుమార చరితం చదువుతున్నాము అని వాళ్ళు అన్నారు కాబట్టి, అంటే స్కాంద పురాణం చదవమని. నీకు ఇప్పుడు చెప్పనమ్మా, ఆ రోజు కూడా నా చేతికి ఇంతకంటే పెద్ద పెద్ద ఉంగరాలు ఉండేవి. ఇది అప్పటిదే, ఇది అప్పటిదే అని చాలా ఉన్నాయి. ఇన్ని ఉంగరాలు ఉండి కూడా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి లేడు. విచారకరం ఏంటంటే మా కులదేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. సో ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి లేడు. మిగతా ఏదేదో ఉంగరాలు ఇంకా చాలా చాలా ఉంగరాలు ఉన్నాయనుకోండి, అవన్నీ నాకు అప్పుడు పూజలు పురోహితంలో నేను కదలే వివాహాలు అంటే అరటి చెట్టుతో పెళ్లి చేయించినప్పుడు ఆ వద్దన్న బంగారం వస్తుంది, అట్లాగే మూర్తి దానం, కుంభ వివాహం చేసినప్పుడు వచ్చే దానం, ఇదంతా కూడా నేను అమ్మకూడదు, అమ్మవారికి ఏదన్నా వస్తువులు, అలాగే నేను కొంత ఎంచుకున్న మా భార్యకి చేయించకూడదు, దోషం తగులుతుందని, ఇట్లా ఎవరికైనా పేదవాళ్ళకి కొన్ని మంగళసూత్రాలు దానం ఇచ్చేది. ఇప్పుడు కూడా కొంతమందికి వివాహం అంటే వాళ్ళు ఎవరైనా భార్యాభర్తలు పేదవాళ్ళు పెళ్లి చేసుకుంటున్నారు అంటే ఖచ్చితంగా వాళ్ళకి రెండు మంగళసూత్రాలు దానం ఇవ్వడం, ఇటువంటివి అనేకం చేస్తుంటాయి. ఇక చెప్పుకోవాల్సిన అవసరం ఏం లేదు, ఎందుకంటే గుప్తదానం గుప్తంగానే ఉండాలి, కానీ సందర్భం వచ్చింది కాబట్టి చెప్పాల్సి వస్తుంది. ఇలా ఇస్తూ వచ్చామండి. ఇలా జరుగుతుండగా ఈ సుబ్రహ్మణ్య స్వామి ఉంగరం నా చేతికి లేదు కదా.
బాగా ఇబ్బంది పడిపోయాను. పదకొండు దగ్గర నుంచి రెండు వేల పద్నాలుగు దాకా నరకం అంటే వేరుగా ఉండదు. నా చేతిలో ఉన్న నా ధనం ఎట్టపోయిందో, నా అపార్ట్మెంట్లు ఎట్టపోయినాయో, నా స్థలములు ఎట్లా పోయినాయో, నా యొక్క వాహనాలు ఎట్లా పోయినాయో, నా యొక్క భోగం ఎట్లా పోయిందో తెలియదు. అపరిమితమైనటువంటి పేరుతో మంచి ప్రతిష్టలు చేసి గొప్పగా వెలుగుతున్న నేను ఆ మూడు సంవత్సరాలు గడిపిన జీవితమే ఎంటైర్ డిఫరెంట్ అనమాట. అసలు ఆ పద్నాలుగు దాకా నా జీవితం తలుచుకుంటే ఇప్పుడు నేనేనా అన్నట్టుగా బతికిచ్చాడు శని భగవానుడు. సరే, అంత కష్టాల్లో ఉండగా అప్పుడు గబక్కని ఒకరోజు ఎందుకో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్కాంద పురాణం, నా దగ్గర పుస్తకాలు ఉన్నాయి లేకుండా ఏం లేదు, ఎందుకో స్కాంద పురాణం తీయగా ఒక అద్భుతమైనటువంటి ఈ మార్గశిర శుద్ధ షష్ఠి సుబ్బరాయ షష్ఠి గుర్తొచ్చింది. చిత్రంగా నేను పుట్టింది ఎప్పుడు తెలుసమ్మా? ఆ షష్ఠి పోయిన పక్క రోజు మార్గశిర శుద్ధ సప్తమిలో నేను పుట్టాను. సో మార్గశిర శుద్ధ సప్తమిలో పుట్టినవాడు లక్ష్మీదేవి పుట్టినరోజు పుట్టినవాడు సంపదలతో తొలతోగాలి. నువ్వెందుకు దూరమైనావంటే కులదేవత పూజకి దూరమైనావా అన్నీ దూరం అయిపోతాయి. పైపెచ్చు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అనుగ్రహం ఎట్లాంటిదంటే, ఆయన్ని గనక నువ్వు కరెక్ట్గా ఆరాధిస్తే ఈ అరిషడ్వర్గాలకు అతీతంగా, కామ క్రోధ లోభ మోహ మదమాశ్చర్యాలకు అతీతంగా, ఆరు ఋతువుల్లో జరిగేటువంటి విపరీత పరిణామాలకు అతీతంగా పన్నెండు మాసాల్లో నిన్ను ప్రతి మాసంలో ప్రతి గడియ నీ వెనక ఉండి నువ్వు తప్పు చేయబోతున్నప్పుడల్లా నీకు వెనక పక్క ఒక శిఖలో ఆగి ఆగు ఆగు అంటాడు. ఎందుకంటే ఇందుకు చాలా నిదర్శనాలు నాకు రియల్గా ఎక్స్పీరియన్స్ అయినాయి. కాబట్టి ఈ యొక్క సుబ్రహ్మణ్య షష్ఠికి, మార్గశిర శుద్ధ షష్ఠి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠికి ఒక అద్భుతమైనటువంటి నేపథ్యం ఈ పంచమి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామితో మిళితమైంది. ఇంకా చెప్పాలంటే కుమార జననం మనకి జరిగింది. ఏది? కృత్తిక మాసం, అంటే ఆడి కృత్తిక అని మనం ఇప్పుడు దక్షిణాదిలో చేసుకుంటారు.
అవును.
వాళ్ళందరూ ఏమనుకుంటారంటే ఆషాఢ మాసంలో కృత్తికలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పుట్టాడు అనుకుంటారు. ఆషాఢ మాసం దగ్గర నుంచి మీరు లెక్కేసుకోండి, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం, మార్గశిరం, ఆరవ మాసంలోనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నిజరూపుడైనాడు. ఈ షష్ఠికే ఆయన పూర్ణ శక్తివంతుడైనాడు. పూర్ణ శక్తివంతుడు అంటే దాని అర్థం అంతకుముందు ఆయన శక్తివంతుడు కాదని కాదు. ఆరు భాగాలుగా పడిపోయిన ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఏకీకృత శక్తివంతుడైనటువంటి రోజు ఈ మార్గశిర శుద్ధ షష్ఠి. ఇదే సుబ్బరాయ షష్ఠి అంటారు గోదావరి ప్రాంతాల్లో. subramanya sashti.
సుబ్రహ్మణ్యం అంటే సు అంటే మంచి, బ్రహ్మణ్యత్వం పొందడం, బ్రహ్మకే ఓంకార రహస్యం చెప్పినవాడు ఎవరు? సుబ్రహ్మణ్యేశ్వరి. అంటే ప్రణవ రహస్యాన్ని బ్రహ్మకి చెప్పినవాడు. మనకి అందరినీ సృష్టించేది బ్రహ్మ కదా, ఆ బ్రహ్మకే ఓంకార రహస్యాన్ని చెప్పినటువంటి మహనీయ మూర్తి సుబ్రహ్మణ్యుడు. సో కాబట్టి subramanya sashti నాడు ఎవరైతే ఆ స్వామిని చక్కగా ఎర్రటి మందార పూలతో ఆరు ముఖాలతో ఆరు రూపాలతో శరవణ భవ అని ఈ యొక్క నామాన్ని కనుక స్మరించి శరవణ భవ ఈ ఆరు అక్షరాలు అద్భుతమైనటువంటి శక్తివంతమైనటువంటి మంత్రం. ఓం సాం శరవణ భవ. షష్ఠి రోజు ఈ మంత్రాన్ని జపించి జపించి ఎంత వీలైతే అంత జపిస్తూ ఆ సమయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎర్ర మందార పూలు, రక్తచందనం అంటే ఎర్రగా ఉన్నటువంటి ఎర్రచందనం అంటాం ఇప్పుడు మనం, అది నేరం అనుకోండి. అఫ్కోర్స్ ఆ పొడులు అఫీషియల్గా మార్కెట్లో అమ్మేవాళ్ళు ఉంటాయి.
దొరుకుతుంది.
ఆ ఎర్రచందనం పొడి అది కూడా మీకు లేకపోతే చక్కగా కుంకుమ పువ్వుని వేసి రుద్దితే ఎర్రటి గంధం వస్తుంది. ఆ ఎర్రటి గంధం చక్కగా స్వామివారికి సమర్పించి స్వామివారికి ప్రీతిగా మీకు కలిగిన నైవేద్యాన్ని, ఆయనకి బెల్లం పొంగలంటే ప్రీతి, అంటే బెల్లం పాయసం ప్రీతి. సో ఆ చక్కటి పాయసాన్ని ఆ స్వామికి నివేదించినట్లయితే ఈ యొక్క మార్గశిర శుద్ధ షష్ఠి నాడు స్వామి అనుగ్రహం కలిగితే మీకు అన్ని కష్టాలు నిస్సంశయంగా తీరుతాయి. ఆ రోజు నేను చెప్పాను కదా, పంచమికి పూజ అంతా అయిన తర్వాత ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంగరాన్ని ఆ షష్ఠి రోజే ధరించాను. ఆ పక్క రోజే నా జన్మదినం. ధరించిన తర్వాత నాకు అద్భుతమైనటువంటి నిదర్శనాలు చూపించడం మొదలుపెట్టాడు. మీరు నమ్మరు, ఒక సాధారణ బ్రాహ్మణుడుగా ఉన్నవాడు నాలుగున్నర కోటి అప్పుల పడి బయటపడతాడా? ఎవరిని మోసం చేసి సంపాదించకుండా, అంటే ఒకరిని మోసం చేసి సంపాదించకుండా స్వామి అనుగ్రహంతో దైవదత్తంగా వచ్చిన ధనంతో బయటపడడం అనేది జరుగుతుందా? నాలుగున్నర కోట్ల అప్పు ఎలా అయిందో అప్పు తెలియదు, ఎందుకు అయిందనే దానికి రీజన్స్ మాత్రం ఉన్నాయి, అవి నేను చెప్పలేను. సో నాలుగున్నర కోట్ల రూపాయల అప్పులో ఉన్నటువంటి ఈ సురేష్ శర్మ ఈ స్వామి అనుగ్రహంతో నమ్మినందుకు ఈరోజు ఆ అప్పులు లేవు, ఆనందమైన జీవితానికి కొదవలేదు. ఇప్పుడు నేను ఎవరిని డబ్బులు అడగాల్సిన అవసరం లేదు. ఆ స్వామి అనుగ్రహంతో నేను చేసే వ్యాపారాలు, నేను జ్యోతిష్యం మీద బతకాలనేటువంటి కుసంస్కారాన్ని కాదు. ఆ సంస్కారం నాకుంటే ఎప్పుడో డబ్బులు ఎప్పుడో సంపాదించుకుంటే వేరే వ్యాపారాల జోలికే వెళ్ళకపోను. సో ఒక్కొక్క ప్రయత్నం చేసినప్పుడు ఒక్కొక్కటి ఫలిస్తే ఒక్కొక్కటి ఫెయిల్ అవుతాయి జాతకరీత్యా. సో నేను ఈ జ్యోతిష్ శాస్త్రం మీద బతకాల్సిన అవసరం లేకుండా నాకు వివిధ మార్గాల్లో స్వామి నాకున్న మేధాశక్తిని ప్రకటించి తెచ్చుకునేటువంటి శక్తిని ఇచ్చాడు. అద్భుతమైనటువంటి ఫలితం. అందరూ చేసినట్టే నేను కూడా రియల్ ఎస్టేట్ను ఏదో చేయాలి కదా, చేశాను. స్వామి అనుగ్రహంతో మంచి యోగాన్ని పొందాను. కాబట్టి ప్రతి ఒక్కరూ ధర్మబద్ధంగా సంపాదించుకోవాలి. మనం ఒకరిని ఒకరి నెత్తి మీద చెయ్యి పెట్టి వాళ్ళని మోసం చేసి సంపాదించకూడదు అనేటువంటి ఆలోచన ఉంటే తప్పకుండా వారికి ఈ స్వామి అనుగ్రహం కలుగుతుంది. నేను చెప్పిన ఈ పూజా విధి విధానాలతో ఆ రోజంతా సాం శరవణ భవ ఈ మంత్రాన్ని చెప్పుకుంటే చాలు. నువ్వేమో మళ్ళీ ఆ రోజు ఎంతో చేయబడలే, ఆ స్వామికి ప్రీతిగా చక్కగా బెల్లం పాయసం చేసి పెడితే చాలు. అన్న పాయసాన్ని చేసి పెట్టచ్చు.
చాలా చక్కగా తెలియజేస్తారు గురుగారు, ధన్యవాదాలు.